ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. సూపర్ ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి, మెత్తగా భలే ఉన్నాయి చూడండి. ఎలా ఏంటి అనేది మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ రోజు వచ్చేసి చాలా అంటే చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. ఇన్స్టెంట్గా అని చెప్పుకోవచ్చు. పిండి పులిసే పని లేదనమాట. అదేంటో తెలుసా, ఇడ్లీ అయితే చేయబోతున్నాను. అది పెసర్లతో ఇడ్లీ. ఎప్పుడైనా తిన్నారా? తినని వాళ్ళు ఒకసారి అయితే ట్రై చేయండి. పెసర్లు చాలా హెల్దీ కదా, ఇంకా అందుకోసం అనేసి అయితే పెసర్లు వెయిట్ లాస్ కూడా చాలా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి పెసర్లతో అయితే ఇడ్లీ చేయబోతున్నాను. ఇంకా మరి అది ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేను ఇక్కడ వచ్చేసి కొలుచుకుంటున్నాను అనమాట. మనము కొలుచుకుంటే కరెక్ట్ కొలత అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను పెసర్లు అయితే ఒక కప్, ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను అండి. మీరు గిన్నె అయినా తీసుకోవచ్చు. ఇవి నేనైతే నైట్ నానేసుకుంటున్నాను అనమాట. నేను మా పొద్దున టిఫిన్కి అయితే చేసుకోవాలనుకున్నాను కాబట్టి నేను నైట్ అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బాగా కడిగి నానబెట్టేసుకోవాలి. ఇలా 2-3 సార్లు అయితే కడిగేసుకొని నానేసుకోవాలండి వీటిని. ఇలా 2-3 సార్లు కడుక్కున్న తర్వాత ఒక మంచి మంచి వాటర్ అయితే వేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మినప్పప్పు అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మినబ్బెల్లు అనమాట. మినబ్బెల్లు మనం ఒక గ్లాసు పెసర్లు తీసుకున్నాం కదా, ఇప్పుడు హాఫ్ కప్, హాఫ్ గ్లాస్ అనమాట. హాఫ్ గ్లాస్ మినప్పప్పు అయితే తీసుకున్నానండి. ఇవి కూడా 2-3 సార్లు కడిగేసుకొని మంచి వాటర్ వేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇదంతా కూడా నైటే నానబెట్టుకోవాలి. రెండు కలిపి మటుకు నానబెట్టుకోవద్దండి, ఎందుకంటే మనకు పెసలు అనేసి తొందర నానవు కదా. మినప్పప్పు తొందర నానుతుంది కానీ అది నానదు. అందుకోసం అనేసి రెండు కలిపి నానబెట్టుకోవద్దండి, సపరేట్ సపరేట్ నానబెట్టుకోండి. వీటిలో కూడా మంచి వాటర్ అయితే వేసుకొని నానబెట్టేసుకుందాము. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ అయితే చూద్దాము. మనం ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటాం. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, మార్నింగ్ తొందరగా మిక్సీ పట్టుకుంటే మనకి ఇడ్లీ వేసుకోవడానికి తొందరగా అవుతుంది. ఒక గంట 2 గంటల సేపు అయినా నానాలి పిండి వచ్చేసి. పొద్దున మటుకు తొందర పట్టుకోండి. మిగతా ప్రాసెస్ పొద్దున్న చూద్దాము.
ఇప్పుడు మార్నింగ్ చూడండి నానిపోయాయి మనకి పెసలు వచ్చేసి. చూసారు కదా, నానిపోయాయి. ఇక్కడ వచ్చేసి మినప్పప్పు కూడా నానిపోయింది. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఫస్ట్ మనం వచ్చేసి రెండు ఒకేసారి పట్టుకోకూడదు. ఫస్ట్ ఇది ఒకటి పట్టేసుకుందాము.
ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనకి ఎన్ని అయితే పడతాయో అన్ని అయితే వేసుకోండి. ఒకసారి అయితే ఒకసారి, లేదంటే రెండు సార్లు అయితే రెండు సార్లు. ఇలా ఎన్ని అయితే పడతాయో అన్ని అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి మెత్తగా. వాటర్ నీళ్ళు అనేది ఎక్కువ వేసుకోవద్దండి, చూసుకొని వేసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి మీకు మార్నింగ్ మాకు అంత టైం పెట్టుకోవడానికి కుదరదు అనుకుంటే కొంచెం పెరుగు అయితే వేసుకోండి. ఒక గంట తర్వాత కానీ వేసుకోవచ్చు. ఇడ్లీ వచ్చేసి పెరుగు వేసుకుంటే కొంచెం పులుపుదనం అనేది వస్తుంది కదా. టైం అనేది ఉంటే పెరుగు అయితే అవసరం లేదు. కొంచెం వాటర్ అయితే నీళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇలా పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు నేనైతే ఇంకా మార్నింగ్ లేవగానే పట్టేసుకుంటున్నాను అనమాట. నాకు ఇంకా పిల్లల స్కూల్కి టైం ఉందని చెప్పేసి ఇంకా ఇప్పుడు మార్నింగ్ 6కి వేసి పెట్టుకుంటే 8కి అట్లా ఇడ్లీ పెట్టుకోవచ్చు అని చెప్పేసి 6కి వేసుకుంటున్నాను. ఇలా ఉండాలి చూడండి. ఇప్పుడు మనకి ఇంకా మిగతా పెసరపప్పు ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మరి కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. సేమ్ అలాగే పెసలు పట్టుకోవడం అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మినప్పాయలు కూడా ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాను. కొంచెం నీళ్ళు అయితే వేసుకొని ఇది కూడా మనం పెసరపప్పు ఎలా అయితే పట్టుకున్నామో అలా పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకున్న తర్వాత మినప్పప్పు కూడా పట్టేసుకున్నాం కదా, ఇది కూడా ఇందులోకే వేసుకోవాలి. వేసుకొని రెండు కలిసేలాగా కలిపేసుకోవాలి అండి. తర్వాత ఇలా రెండు కూడా కలిసేలాగా కలిపేసుకోండి. మినప్పప్పు పెసరపప్పు రెండు కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు రెండు కూడా కలిపేసుకున్నాం. చూసారు కదా, మనకి ఇడ్లీ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక 2 గంటల సేపు పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇంకా టైం లేదనుకుంటే గంట సేపు అయినా పెట్టుకోండి, ఏం పర్లేదు. కాకపోతే 2 గంటల సేపు పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, కొంచెం పులుపు అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు 2 గంటల సేపు పక్కన అయితే పెట్టేసుకుందాం దీన్ని. ఇంకా ఈలోపు చట్నీ అనేది చేసేసుకుందాం మనము. అయితే పెన్నం అయితే పెట్టేసుకున్నాను. చట్నీకి అయితే చట్నీ ఏదైనా మీ ఇష్టము, చట్నీ కానీ సాంబార్ కానీ ఏదైనా బాగుంటుంది. బుడ్డలు అయితే వేసుకొని ఇంకా వేయించుకోవాలి. బుడ్డలు వచ్చేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇంకా ఇక్కడైతే బుడ్డలు అయితే వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ కడాయి అయితే పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా ట్రై చేయండి, చట్నీ బాగుంటుంది. నూనె వేడెక్కిన తర్వాత కొన్ని శనగపప్పు కొన్ని మినప్పప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా అంటే కొంచెం కలర్ చేంజ్ అయితే కావాలి.
ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు మన కారానికి తగ్గట్టు వేసుకొని ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు కూడా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బుడ్డలను అయితే మిక్సీ జార్లోకి వేసుకున్నాను. అలాగే కొన్ని పప్పులు మనం వేయించి పెట్టుకున్నాం కదా, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. 4 ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి, పొట్టు తీయకుండా. ఫస్ట్ నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టేసుకుందాము. సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం చింతపండు, నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని సరిపడిన నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా తిరువాత కూడా పెట్టేసుకున్నాను చూడండి. సరిపోయినంత నీళ్ళు అయితే వేసుకొని చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీకు కావాల్సినన్ని నీళ్ళు అయితే వేసుకొని చేసుకోవచ్చు. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిండి కూడా చూద్దాం. ఇప్పుడు 2 గంటల తర్వాత అయితే చూద్దామండి. పిండి అయితే ఈ విధంగా ఉంది చూడండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు అయితే వేసుకోలేదు కదా, ఉప్పు అయితే వేసుకుందాము. ఇప్పుడు మన రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి, ఉప్పు. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా అయితే వేసుకుందాము. వంట సోడా అయితే వేసుకున్న తర్వాత రెండు కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని వేసుకోవడమే. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఎందుకు అంటే నూనె మనకి అతుక్కోకుండా బాగా వస్తాయి అన్నమాట. ఇలా నూనె పూసుకుంటే అన్నీ ఇంకా ఎన్ని అయితే ప్లేట్లు అయితే వేసుకోవాలనుకుంటున్నామో అన్నీ అయితే వేసుకోవాలి చూడండి. ఇలా ప్లేట్స్కి అయితే నూనె అయితే పూసుకోవాలి. చాలా బాగుంటుంది, హెల్దీ, పిల్లలకి పెద్దలకి ఇలా చేసి ఇవ్వండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ చాలా మంచిది అనమాట పెసలు వచ్చేసి. ఇలా బాగా కలిపేసుకొని మన ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ఉండాలి చూడండి. ఇప్పుడు మనం ప్లేట్స్లోకి అయితే పెట్టేసుకుందాము. కొంచెం తక్కువ అయితే వేసుకోండి, నిండా వేసుకోవద్దండి, మళ్ళీ ఒక్కసారి బయటకు వస్తాయన్నమాట. ఇలా ఇలా మనం సేమ్ ఇడ్లీ అయితే ఎంతసేపు పెట్టుకుంటామో దీన్ని కూడా అంతసేపు అయితే పెట్టుకోవాలి. ఇన్స్టెంట్గా అయితే చేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇలా ఇంకా ఎన్ని ప్లేట్లు అయితే అన్ని అయితే వేసుకోండి మీరైతే. మీకు అప్పుడు తెలుస్తుంది కదా ఎంత సరిపోతుంది మనకి ఇంట్లోకి అని. అలా మీరు కొలతలతో చేసుకుంటే ఏదైనా కానీ ఒక గ్లాస్ తీసుకుంటే హాఫ్ గ్లాసు మినప్పప్పు, కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు. ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసుకోవాలి, ఎన్ని ప్లేట్లు అయితే అన్నీ. ఇంకోటండి, మీకు కావాలంటే ఇందులో ఒక క్యారెట్ అయినా వేసుకోవచ్చు, హెల్తీగా ఉంటుంది. ఇంకా ఇలా అన్నీ వేసుకున్న వాటిని ఇట్లా స్టాండ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇలా బొక్క వచ్చేసి మన ఇడ్లీ పైన రావాలి. నాకైతే 6 ప్లేట్స్ అయితే అయ్యాయండి.
ఇంకా ఇందులోకి నీళ్ళు వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా పెట్టేసుకోవడమే. గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని పెట్టేసుకొని 15 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. 15 నిమిషాల తర్వాత చూద్దాం మళ్ళీ తర్వాత. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత అయితే చూద్దాము. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయాయన్నమాట. మన చేతికి అస్సలు తగలడం లేదు చూడండి. ఇట్లయితే ఉడికినట్టు వెంటనే తీయకుండా ఒక 2 నిమిషాలు అయితే గ్యాప్ ఇచ్చి తీసుకోవాలి. ఇలా 2 నిమిషాల తర్వాత అయితే తీసుకుందామండి స్పూన్తో. ఇలా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఇడ్లీ వచ్చేసి, భలే మెత్తగా భలే ఉందన్నమాట. నేనైతే హాట్ బాక్స్లో పెట్టేసుకుంటున్నాను ఇంకా తీసుకున్నవి. ఇలా అన్నీ కూడా ఇలా స్పూన్తో తీసేసుకోవాలి. చాలా బాగుంటాయి, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మనం ఒక 2 గంటల సేపు రెస్ట్ ఇస్తే చాలు, భలే బాగుంటాయి ఇడ్లీలు వచ్చేసి. ఇంకా అన్నీ ఇలాగే తీసి పెట్టేసుకుందాము. హాట్ బాక్స్లో పెట్టుకుంటే వేడిగా ఉంటాయి కదా, వేడి వేడిగా తినొచ్చు. హెల్దీ రెసిపీ ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు దోశలే తింటారు కదా, ఇలా ఇడ్లీలు అయితే చేసుకోండి ఒకసారి. ఇలా అన్నీ కూడా హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. ఎన్నైతే అన్నీ అయితే చేసుకొని హాట్ బాక్స్లో పెట్టేసుకుంటే చాలా బాగుంటాయి వేడివేడిగా. అయితే ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా మనం చేసుకున్న చట్నీలోకి కానీ సాంబార్లోకి కానీ ఏదైనా బాగుంటుంది. ఇప్పుడు ఇడ్లీలు అయితే మనకు రెడీ అయిపోయాయి. అలసంద మినప సారీ అలసంద కాదు, pesalla idli అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత స్మూత్ ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా
ఇప్పుడు మనం చేసుకున్న చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా
ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా భలే ఉన్నాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు పెద్దలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పెసర్లతో, వీటి పేరైతే తొందరగా గుర్తు రావడం లేదనమాట. పెసర్లతో ఇడ్లీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా హెల్దీ కూడా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీరు ట్రై చేసి పెసర్లతో ఇడ్లీ ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.